శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారు నిర్వహించినటువంటి పోటీలో 4 రోజుల విభాగంలో చివరి జత, చిట్ట చివరి జత అండి. మంచి కాంపిటీషన్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రైట్ సైడ్ ఏమో జ్వాల, లెఫ్ట్ సైడ్ ఏమో ఉగ్ర జ్వాల అండి. హెవీ కాంపిటీషన్ జత. మంచి కాంపిటీషన్ జత అండి. అబ్బో!
గారు శ్రీ ఉదయగిరి ఈరన్న గారు ఇరువురు కూడా వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. సైడ్ అలా రెఫరీ జాగ్రత్త చూడాలా, రెఫరీకి బాధ్యత.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో మొదటి జతగా. అన్నా మీరు అన్నా సైడ్ ఇవ్వండి అన్నా మీరు. కమిటీ మెంబర్స్, వీడియోగ్రాఫర్స్ కూడా మీరు సైడ్ తీసుకోండి
బాబు సాములు మీరందరూ సైడ్ ఉండాలా, వీడియో వాళ్ళు మీరు సైడ్కి రావాలా సార్, మీరు గమనించాలా, మీరు సైడ్ ఉండాలా.
అన్నా, సైడ్ ఇవ్వండి దయచేసి సహకరించాలా.
చిట్ట చివరి జత మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా.
రెండు చేతులతో కొట్టొద్దడపా, ఒకే చేత్తో కొట్టాలి.
లేదు సార్, రెండు చేతులు కొట్టచ్చు, సీనియర్స్ కొట్టచ్చు, ఈ సైజులో కొట్టచ్చు. 4 పళ్ళ సైజు 6 పళ్ళ సైజుకు మాత్రమే రెండు చేతులు కొట్టకూడదు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
మన గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు పెట్టిన పోటీలో హెవీ హెవీ కాంపిటీషన్.
ఆహా!
బహుమతి గౌరవం ముఖ్యం, రికార్డు ముఖ్యం, శాసనం ముఖ్యం.
ఏమయ్యా, మళ్ళా పండగ రావాలంటే మళ్ళా సంవత్సరం ఆగాల. జయనాగేశ్వరన్న గారి ఆధ్వర్యంలో అలా చివరి మీరు సైడ్ రాండి అన్నా, అన్నా, మీరు సైడ్ ఉన్నా ఈ పక్కన రండి మీరు ఇటు సైడ్ వచ్చి. ఆహా! కేకలేయాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు.
కర్నూలు వెళ్తే
సార్, ఆ చివరి కూడా కొంచెం దూరం జరగండి సార్ లాస్ట్ లో.
yemmiganuru
సార్, ఆ లాస్ట్ లో ఉన్న కొంచెం దూరం జరగండి నీకు. ఆహా!
హలో చంద్రశేఖర్ అన్న,
ఫుల్ సిద్ధిగుండాడనా పిల్లగాడు, సిద్ధిగుండాడా అంటే.
లైన్ ఆంధ్రప్రదేశ్ లైన్ క్లియర్.
దేవస్థానం చైర్మన్ గారిని వేదికపైకి రావలసిందిగా మనం చేస్తున్నా.
తెలుగుదేశం పార్టీ
ఏ బాబా, ఏ సైడా
శంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రైట్. ఏ బాబు, మీరు సైడ్ జరగాలి, మీరు సైడ్ జరగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు ఎస్వీఆర్ బోస్, షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా వారు.
పక్కన రెఫరీ.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. నువ్వా నేనా అన్నట్టుగా ఉంది పోటీ ఇవాళ. ఆహా! ఆహాహాహాహాహా!
చంద్రశేఖర్ అన్న, వెనక్కి ఖాళీ లేకపోతే సీట్లు
కేకలేయాలా జనాల స్పందన విజయ్ కేకలు.
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వేరే వాళ్ళు ఖాళీ చెప్పండి, టైం అయింది.
రండి.
వేరే వాళ్ళు బయటికి పొమ్మని.
అటు సైడ్ నుంచి రండి.
గౌరవ పెద్దలు
ఆహా! ఆహాహాహాహాహా!
మీరు వేరే వాళ్ళు లేడనా?
స్టేజ్
దిగండి దాతలు వస్తారు.
ఖాళీగా ఆ వచ్చే వాళ్ళకి దాతలకు తీయండి ఫస్ట్ సీటు. దిగు.
మీరు వేరే వాళ్ళు లేండి బాబు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న వారు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్, ధర్మవరం డోన్ మండలం, నంద్యాల జిల్లా వారండి. ఆహా, కేకలేయాలా జనాల్లో స్పందన విజయ్ రావాలా?
అన్నా, mini lorry association,
చివరి సెకండ్ వరకు.
రా, రా పైకి రండి.
చిరంజీవి గారు చెప్పు.
mini lorry association Basha.
Mini lorry association Basha గారు, యూసుఫ్ బాషా గారు,
మినీ లారీ అసోసియేషన్ అధ్యక్షులు మహబూబ్ బాషా గారు వేదిక మీదకి రావాల్సిందిగా.
సెక్రటరీ మహమ్మద్ అహ్మద్ గారు, మహమ్మద్ పత్తార్ గారు వేదికను అలంకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
రాండి రాండి రాండి. వెనకల
ఆహా,
వెనకల అవుటర్స్ లేండి.
బాబా అవుటర్స్ ఖాళీ అయ్యారు సార్. ఒకసారి పోలీసు వారు ఒకసారి వెనక్కి వెళ్ళారు, వాళ్ళందరూ తిప్పారు సార్. పెద్దలు వస్తున్నారు, గౌరవ పెద్దలు డిఎస్పీ సార్ గారు వస్తున్నారు. మీరు దయచేసి మీరు దిగారా సార్? ఒకరు వెళ్ళాలి సార్, ఒకరు అందరూ తిప్పాలి వాళ్ళను. దాని మెట్ల మీద లేపాలి అందరినీ.
సార్ సార్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత 7 నిమిషాల 48 సెకండ్లు అనగా నాలుగో రౌండ్లో రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సార్
మూడవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
చిరంజీవి చిరంజీవి అడగా వైరు మీద కటౌట్
ఏ బాబు, ఆ కటౌట్ దగ్గర వైరు
బాబు
వైరు కటౌట్ దగ్గర వైరు వైరు.
వైరు మీద పడింది, ఇబ్బంది సహకరించాలి మీరు.
ఓ 10 నిమిషాలు తిక్క తిక్క చేయొద్దండి. వైర్లు కట్ అయితే మైకులు అంతా పోతాయి. అదే అదే 10 నిమిషాలు పట్టమని చెప్పట్లేదబ్బా.
ఆహా!
లేదా సార్ వాళ్ళు కూడా చెప్పాము, ఊకోసారి అయిపోతే అయిపోయారు. లేదు లేదు లేదు,
కమిటీ సభ్యుల్లో ఒకరైన విరూపాక్ష రెడ్డి గారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరు ఏమన్నారు? 10 నిమిషాలు అయిపోయే వరకు చూడండి.
కేకలు రావాలా జనాల్లో స్పందన కేకలు విజయ్ సందడి సందడి.
కొట్టర్లే, కొట్టరు కొట్టరు కొట్టరు. 10 నిమిషాలు పట్టుకోండి. సార్ సార్ సార్
ఆహా!
సార్ సార్ ఇంక ఊకే ఉన్నాడు 10 నిమిషాలు.
బాబు లైవ్ లో సైరమను.
రా మీరు కొంచెం వెనక్కి రానా, కొద్దిగా వెనక్కి రండి. కోర్టు వెనక్కి రా,
అలా మీరు ఎదురు తిరగాల, మీరు వెనక్కి జరగాల, వెనక్కి జరగాల మీరు.
కొద్దిగా వెనక్కి జరగండి కోర్టు.
ఆహా!
10 నిమిషాలు
చివరి సెకండ్ వరకు
చిట్ట చివరి జత
రా. మీరు కూడా సార్ వాళ్ళతో వాదన చేయొద్దు, ఇంకా చెప్పినారు కదా సార్.
గౌరవ పెద్దలు కీర్తి శేషులు పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవ శాసన సభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు గడ్డ పివి మోహన్ రెడ్డి గారు.
సార్ అయిపోయి 10 నిమిషాలు రా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వాదన వదిలేయప్పా.
1500 అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఎడ్ల జత 10 నిమిషాల 30 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్ల వెనకబడి ఉన్నారు.
అయిపోయి 10 నిమిషాలు, 10 నిమిషాలు చెప్పి వదిలే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి 32 సెకండ్లు. మూడవ బహుమతి సాధించాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగుల 3.5 ఇంచులాగాల.
గౌరవనీయులు పెద్దలు మార్బుల్ గ్రైండ్ టైల్స్ అసోసియేషన్ అయినటువంటి గౌరవ పెద్దలు తురగల నజీర్ గారు, అసోసియేషన్ మార్బుల్ అసోసియేషన్ వారు, టైల్స్ అసోసియేషన్ వారు, గ్రానైట్ టైల్స్ అసోసియేషన్ వారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా, ఆశీర్లు
ఆ చీర
దాతలు చంద్రశేఖర్
కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బాబు డాష్ కాలియా
మార్బల్ అసోసియేషన్ దురేగల్ నజీర్.
పైకి రాడు
తురగల నజీర్ గారు వేదికపైకి రావాలి సార్ దయచేసి.
ఇంకో చీర తీసి.
ఆహా! సిద్ధప్ప కాపు కోసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరులు, కమ్మకొస్తున్న కడపళ్ళు, కత్తి కట్టిన అనంతపురంలో ఎగేసుకొస్తున్నారు. ఎండ నడినెత్తి నెక్కేదాకా ఎగిరేసిపోతాం కొడుకల్ని.
అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా కోర్టులో సార్, బయటకు పంపించాలి వీళ్ళందరినీ.
ఆహా! గట్టిగా కేకలు. ఏమయ్యా మీలో ఛార్జింగ్ డౌన్ అయింది ఎట్లా గట్టి కేకలేయండి. ఇంకా పోయి బిగియచ్చు. 90 బాగా అయితే మళ్ళీ ఛార్జింగ్ ఎనర్జీ అన్ని లెవెల్స్ అన్ని కరెక్ట్గా వచ్చుంటాయి. ఆహా!
ఏ బిడ్డ, ఇది బివి జయనాగేశ్వరరెడ్డి గారి అడ్డ. పోరాడాలా?
ఆహా! ఆహా! Side side side
side వెళ్ళిపోవాలా, సహకరించాలా చెప్తున్నాం. కరోనా దెబ్బ తగిలితే మళ్ళా అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకదు మరి.
ఆహా! మార్తల చంద్రబాబు నాయుడు గారు
అన్నా మీరు బయటికి వెళ్ళిపోవాలా సార్?
కోర్టు బయట ఉండాలి, కోర్టు బయట. 10 నిమిషాలు సహకరించండి అబ్బా.
ఆహా!
అబ్బో, వేట మొదలైతే రక్త రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
మార్తల చంద్రబాబు నాయుడు గారు నాలుగో బహుమతి సాధించారు. 30 అడుగుల 3.5 లాగితే నాలుగో బహుమతి, మూడో బహుమతి సాధించవచ్చు.
కేకలు వేయాలా మరి, కేరింతలు కొట్టాలా?
సమయం చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్ గారు 5 నిమిషాలు ఉన్నది. అన్న మీరు సైడ్ జరగండి, లోపలికి ఎవరు రావద్దు, ఎదురు ముందరికి ఎవరు రావద్దు. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అన్నా అవుటర్స్ అందరూ సహకరించాలా? సైడలు పోవాలా?
అందరూ సైడ్. కోర్టు క్లియర్.
కొనసాగుతున్నారు. మూడో బహుమతి సాధించాలన్నా ఈ చివరికి రావాలా? శివగాల 30 అడుగుల 3.5 ఇంచులాగాల.
కోర్టుల నుండి బయటకు రావాలి బాబు. కోర్టుల నుండి బయటకు రావాలి.
గౌరవనీయులు పెద్దలు ఎంపీ రైతు నేస్తం తరపున పంచముఖి ట్రేడర్స్ ఓనర్ జయంత్ బాబు గారు వేదిక పైన అలంకరించవలసిందిగా వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
అటు చివరికి
వారు గౌరవనీయులు పెద్దలు పంచముఖి ట్రేడర్స్ ఓనర్ జయంత్ బాబు గారు వేదికను అలంకరించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
చంద్రశేఖర్ అన్న.
అలా చంద్రశేఖర్ సార్.
స్వాగతం వచ్చినారు.
రండి నా పైకి రండి.
నువ్వు చూసుకో ఒకసారి.
చూసుకోవాలి సార్ మీరు.
సైడ్.